చెప్పులు ఇప్పుడు.
గారు అదేవిధంగా బొకేతో స్వాగతం చెప్తారు. విధంగా కుట్టు మిషన్, అదేవిధంగా ఈరోజు దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాం. 5 మందికి శిక్షణ పూర్తయింది, ఇంకొక 35 మందికి చెప్పారు. అందరికి కలిసి సిద్ధంగా లేట్ అవుతుంది, మీ అందరికి ఇబ్బంది.
వారు మరి డ్రెస్ రాగానే డ్రెస్ అయితే చాలా బాగా అనిపించింది. నేను ఎందుకు వేసుకున్నారు ఇట్లా అనుకుంటున్నాను. నేను జనరల్గా అయితే జాబులు చేసేటోళ్ళు వాళ్ళు వీళ్ళు వేసుకుంటారు కదా, మీరు ఎందుకు వేసుకొని వచ్చిండ్రు ఇట్లా యూనిఫామ్ డ్రెస్ ఎందుకు వేసుకొని వచ్చిండ్రు అనుకున్నా. కానీ వేణుగోపాల్ మాట్లాడేటప్పుడు చెప్పిండ్రు, మీరు కుట్టుకొని వేసుకొని వచ్చుకున్నందుకు మీకే అభినందనలు తెలియజేస్తున్నాను. నేను మాట్లాడేటోళ్ళు అందరూ మాత్రం ఏమన్నదంటే పర్మిషన్ తీసుకొని పోవాలి బయటికి అన్నది. పర్మిషన్ కంపల్సరీ తీసుకోవాలి. ఎన్ని పైసలు రాని, ఎంత ఆర్థికంగా ఎదగని, భర్తను గౌరవించడము భారతదేశ స్త్రీ గుణం అది. అక్కడెక్కడ తేడా రావద్దు. అత్తమామలను ప్రేమించడం కానీ, భర్తను గౌరవించడం కానీ, మీకు ఎన్ని డబ్బులు వచ్చినా కూడా తేడా రావద్దు. అదొకటి. ఇక ఈ నారాయణపూర్ దగ్గర ఓ టెక్స్టైల్ పార్క్ తీసుకురావాలనే ఆలోచన ఆ రోజుల్లోనే చేసింది. ఒక్క టెక్స్టైల్ పార్కులో 5,000 మంది మహిళలు పనిచేసే అవసరం ఉండే ఆ రోజులలో. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం పోయింది, 10 ఏళ్ళు వేరే ప్రభుత్వం వచ్చింది, అది కాలేకపోయింది. కానీ నా మనసులో మాత్రం ఇంకా టెక్స్టైల్ పార్క్ ఒకటి తీసుకురావాలి, తీసుకొచ్చి మీ అందరికీ ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశం మాత్రం ఉన్నది. అట్లనే మర్పల్లి ప్రాంతంలో గనాపూర్ అనే విలేజ్ ఉన్నది, అక్కడ కూడా ల్యాండ్ అక్విజిషన్ చేసినాము, ఇక్కడ కూడా ల్యాండ్ అక్విజిషన్ చేసినాము. కానీ తప్పకుండా ఆ రెండు టెక్స్టైల్ పార్కులను తీసుకురావాలనే ఉద్దేశం ఉన్నది. అట్లనే బాబు మోజస్ గారికి నేను చెప్పడం ఏంటంటే, కుట్టు మిషన్లు అయితే నేర్పించేసినావు మా చెల్లెళ్ళకు, మరి దానికి కావాల్సిన ఏమంటారు పని అయితే కావాలి కదా. పని కావాలంటే నువ్వు హైదరాబాద్లో ఉన్న ఎవరైతే పెద్ద కంపెనీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళను వికారాబాద్ దాకా తెచ్చే బాధ్యత నీది. తెచ్చి ఈ కుట్టు మిషన్లకు పని కల్పించే బాధ్యత మీది. మీతో కానప్పుడు నా దగ్గర నేను తప్పకుండా వాళ్ళతో మాట్లాడి ఇక్కడ తీసుకొచ్చే ఏర్పాటు చేస్తాను.